Siddipet rural మండలం పుల్లూరు జడ్పీహెచ్ఎస్ పాఠశాలను జిల్లా కలెక్టర్ హైమావతి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా వంటగదిని పరిశీలించి విద్యార్థులకు మధ్యాహ్న భోజనం కోసం వండుతున్న వంటలను, విద్యార్థులకు రోజువారీగా ఇవ్వాల్సిన మెనూ పరిశీలించారు. మెనూ ప్రకారం ఈరోజు విద్యార్థులకు వండి పెట్టాల్సిన బగారా అన్నం, మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీని వండకుండా సాధారణ అన్నం, మిల్ మేకర్ కర్రీని, చింతపులుసు చారును మాత్రమే వండడంతో పాటు 95 మంది విద్యార్థులకు వండాల్సిన 7 కిలోల కూరగాయలకు బదులు చాలా తక్కువ క్వాంటిటీతో వండడంతో మధ్యాహ్న భోజన నిర్వాహకులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో మధ్యాహ్న భోజనం నిర్వాహకులు ఇంకోసారి ఇలా చేయమని క్షమించాలని జిల్లా కలెక్టర్ను రాతపూర్వకంగా వేడుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మరోసారి ఈ స్కూలుకు వస్తానని, మెనూ ప్రకారం ఆహారం వండకపోతే కఠిన చర్యలు తీసుకుంటానని మధ్యాహ్న భోజనం నిర్వాహకులను హెచ్చరించారు. అలాగే మధ్యాహ్నం భోజనంలో మెనూ ప్రకారం ఆహారం అందించేలా పర్యవేక్షించాలని ఇన్ఛార్జ్ హెచ్ఎంను కలెక్టర్ ఆదేశించారు.
నువ్వు ఎన్ని వండినావు? క్యాటరింగ్ తెచ్చినావు కానీ ఎన్ని వండినావు అంటున్నావు.
మేము 6 కిలోలు మేము ఏం తీసుకోలేము మేడం. 4 కిలోలు ఆలుగడ్డ తెచ్చినా నేను.
మరి ఏం చేశారు అవి? మరి ఏమైంది కూరగాయలు?
కొన్ని ఆలుగడ్డలు కొంచెం ఖరాబ్, చిక్కుడుకాయ కిలో.
చిక్కుడుకాయ వేసిండ్రా? చిక్కుడుకాయ కేజీ, చిక్కుడుకాయ
కేజీ చిక్కుడుకాయ తెచ్చిన.
హాఫ్ కేజీ మిల్క్ మేకర్ వేసిరా?
ఇవాళ తక్కువనే అయినాయి కూరగాయలు కానీ రేపు నుంచి.
మీరు ఏం పెడతారు పెడతారు, నేను కూడా తిందాం.
సరే.
ఇద్దరు ఇద్దరు.